హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనం పప్పుచారు చేసుకుందామండి. పప్పు నేను నానబెట్టి పెట్టేశానండి. 2 చారలు వేశానండి. ఇదిగో ఇలా ఒక ఉల్లిపాయ కోసి పెట్టేశాను, 2 పచ్చిమిర్చి కోసి పెట్టాను, కొంచెం కరివేపాకు, కొంచెం చింతపండు రెడీ చేసి పెట్టేశానండి. ఇదంతా మనం ఆ పప్పు గిన్నెలో వేసేసుకుందామండి. ఇలా వేసేసుకొని 2 టమాటాలు కట్ చేసి పెట్టానండి. ఇవి కూడా అందులోనే వేసేసుకుందామండి. అలాగే ఇందులోకి మనం పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాము. 1 స్పూను కారం కూడా వేసేసుకుందామండి. ఈ గిన్నెకి మూత పెట్టేద్దామండి. ఇప్పుడు అన్నంతో పాటు కుక్కర్లో ఈ గిన్నె కూడా పెట్టేసి కుక్కర్కి మూత పెట్టేసేద్దాము. స్టవ్ వెలిగించేసుకుందామండి. కుక్కర్ పెట్టేద్దాము. 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. విజిల్ ఆగిపోయిన తర్వాత కుక్కర్ మూతని జాగ్రత్తగా తీసి పక్కన పెట్టేసుకుందాము. మన పప్పు మీద మూతని కూడా భద్రంగా తీసుకుందాము. మన పప్పు గిన్నెను కూడా జాగ్రత్తగా తీసి పక్కన పెట్టేసి కుక్కర్ అక్కడి నుంచి తీసేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు తాలింపు కోసం చిన్న ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 స్పూన్ల నూనె వేసేసుకుందామండి. ఇందులోకి ఆవాలు, మినపప్పు 1 స్పూను వేసేసుకుందాము. జీలకర్ర కూడా 1 స్పూను వేసేసుకుందామండి. వేగనిద్దామండి. అరేరే, ఎల్లుల్లిపాయ మర్చిపోయానండి, ఉండండి. ఇదిగోండి, 4 వెల్లుల్లిపాయలు చితక్కొట్టి తెచ్చేసానండి. ఇది కూడా వేసి వేపేద్దామండి. వేపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇంగువ వేసుకుందామండి. స్టవ్ ఆపిన తర్వాతే ఇంగ వేయాలండి. అప్పుడే మన పప్పుచారు సువాసనగా ఉంటుంది, గుమగుమలాడుతూ. మన పప్పు గిన్నెలో ఎక్సెస్ వాటర్ అంతా తీసి ఆ తాలింపు గిన్నెలో పోసేసుకుందామండి. ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు వేసేసి పప్పు గుత్తితో మెదిపేద్దామండి. జాగ్రత్తగా మెదిపేసి ఈ తాలింపులో ఉన్న ఈ వాటరు, తాలింపు అంతా కూడా ఈ గిన్నెలోకి వేసేసుకుందామండి. వేసేసి చక్కగా ఇలా కలిపేసుకుంటాము. ఈ సైడుల్లో ఉన్నదంతా తీసి జాగ్రత్తగా కలుపుకుంటామండి. ఇప్పుడు ఇందులోకి ఎక్కువ నీళ్లు కావాలనుకోండి, ఇంకా దాన్ని మరిగించుకొని పోసుకోవాలండి. అలాగే చల్లటి నీరు పోసుకోకూడదు, ఎందుకంటే పప్పుచారు టేస్ట్ మారిపోతుంది, అంతేకాకుండా పాడైపోతుందండి. అందుకోసం వేడి నీళ్ళు పోయాలన్నమాట. మన పప్పుచారు రెడీ అయిపోయిందండి. దీంతో పాటు మనకి అన్నం ఇందాక రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కంచం తీసుకొని అన్నం పెట్టేసుకుంటామండి. దాంట్లోకి పప్పుచారు కూడా పోసేసుకుంటాము. ఇప్పుడు మనకి వేడి వేడి అన్నము పప్పుచారు రెడీగా ఉన్నాయి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లోకి మనం ఫైనల్గా ఒక స్పూను నెయ్యి వేసేసుకుందామండి. అంతే, వేడి వేడి అన్నము పప్పుచారు రెడీ. కాలిపోతున్నాయండి. స్పూన్ వద్దులే, ఉండండి. ఎన్ని స్పూన్లున్నా అమ్మ చేత్తో కలిపి పెడితేనే పిల్లలకి కడుపు నిండుతుంది కదండి. పట్టండి.